యెహోషాపాతు ప్రార్థించాడు. అతను ఏం చెప్పాడంటే, వాస్తవానికి నిజంగాను దేవా, మీరు గతంలో నాకు సహాయం చేశారు, నాకు తెలుసు. మీరు భవిష్యత్తులో నాకు సహాయం చేయగలరని దాని అందు నేను విశ్వాసము, నమ్మకము ఉంచుతున్నాను. అది నువ్వు ఖచ్చితంగా చేయగలవని నాకు తెలుసయ్యా. కాబట్టి దయచేసి ఇప్పుడు నాకు సహాయం చేయండి తండ్రి. మా శత్రువులను జాగ్రత్తగా చూసుకోండి దేవా అని ప్రార్థన చేశాడు. ఇంకా ఏమని ప్రార్థించాడంటే, విస్తారమైనటువంటి ప్రజలు తనపై దాడి చేస్తున్నటువంటి విస్తారమైన సైన్యాన్ని ఎదుర్కొనే శక్తి మాకు లేదయ్యా, ఏమి చేయాలో మాకు తెలియదు, కానీ మా కనులు, మా దృష్టి నీ పైనే పెడుతున్నాను. నా యొక్క యావ శక్తి మొత్తం కూడా నీ మీదనే ఆధారపడుతుంది, ఏం చేయమంటారు తండ్రి అని అతను ప్రార్థన చేస్తే, యెహోషాపాతు మీదకి వచ్చినటువంటి మూడు దేశాల యొక్క ప్రజలు ఏమయ్యారంటే తమను తామే పొడుచుకున్నారు, తమను తామే హత్య చేసుకున్నారు, తమను తామే కొట్టుకున్నారు, తమను తామే ఒకరి మీద ఒకరు యుద్ధాలు చేసుకున్నారు.